Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇంకా ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు పూరీ కర్రీ అయితే చూపిస్తున్నాను, మా ఇంట్లో ఎలా చేసుకుంటాము అన్నది. పూరీ కర్రీ అనేసరికి మేము సింపుల్గానే చేసుకుంటూ ఉంటామండి, ఎక్కువ మసాలాలు అయ్యి లేకుండా. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ మాకు పొద్దున్న అయితే ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకోవడానికి ఇంకా రెడీ అయ్యి ఇలా వచ్చానండి. పూజకి అన్నీ కూడాను పువ్వులు అయ్యి ఇంట్లోనే తెంపుకుంటూ ఉంటాం. ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను కదా, మందారం అది ఇంట్లోనే తెంపుకుంటాము. దానికోసం ఇంకా అన్ని పువ్వులు అలంకరణ ఇంకా అన్నీ స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా పూజ చేసుకుందామని దేవుడి గదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా పెరుమాళ్ళకి ఈరోజు చామంతులతోనూ సన్నజాజులతోనూ ఇలా అలంకరించుకొని పూజ అయితే కానిచ్చుకుంటున్నానండి ఇలాగా. ఇంకా దీపారాధన అది కూడా చేసుకుని ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలు ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను ఇలా పూజతో. ఇగోండి పూజ అయితే ఇంకా అయిపోతుంది. పూజ అయిపోగానే మనకి వంట పనిలోకి వెళ్ళిపోతూ ఉంటాం కదా, పూజ అవుతున్నంతసేపే కొంచెం మనకి మెడిటేషను అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గోవిందుడిని ఇలా తలుచుకుంటూ ఆ లక్ష్మీదేవికి ఇలా అలంకరణ అన్నీ ఇలా పూజ అది చేసుకుని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తయారు చేద్దామని చెప్పి చెప్పాను కదా, పూరి కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది బ్రేక్ఫాస్ట్ అది చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా మనం ముందే పిండి కలిపేసుకుంటూ ఉంటాం కదా, అలాగే గోధుమ పిండి అది ముందే ఇలా సిద్ధం చేసుకుని కలుపుకుంటున్నానండి ఇప్పుడు. ఎందుకంటే మనం ఫస్టే గోధుమ పిండి అది కలిపేసుకుంటేనే తను మనకి ఒక అరగంట అయినా గంట అయినా మనకు ఊరనివ్వాలి కదా. ఫస్ట్ గోధుమ పిండి అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. పూరీ కనగానే కొంచెం గట్టిగానే మనం కలుపుకుంటూ ఉండాలండి, చపాతీ కన్నా కొంచెం గట్టిగా కలుపుతూ ఉండాలి. మేమైతే కొంచెం నూనె అది వేడి నూనె అది మరగపెట్టి ఇందులో వేసుకుని ఉప్పు కొంచెం పంచదార వేసుకుని ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు అరగంట అయినా గంట అయినా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే కర్రీ ప్రిపేర్ చేసే లోపల ఇది ఊరుతుంది కదా. అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుని ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామని ఉద్దేశంతో ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీనికి ఏమేమి కావాలి, కర్రీకి ఏమేమి వేస్తాను అన్నది నేను వేస్తూ ఒక్కొక్కటి చూపించేస్తానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోద్ది. ప్యాన్ అయితే పెట్టేసుకున్నాం కదండి. ఈలోగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా సిద్ధం చేసుకుంటున్నాను ప్యాన్ వేడెక్కే లోపల. మనం ప్యాన్ వేడెక్కే లోపల ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీనికి కావాల్సింది శనగపిండి అన్నీ కూడా మనం సింపుల్గా ఇలా చేసుకోవడానికి ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక కొంచెం మనం ఇలా చూసుకున్నారు కదా, ఇలా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మనకు తగినంత, అంటే మనకి ఎంత కర్రీ చేద్దాం అనుకుంటున్నప్పుడు అంత పెట్టుకోవాలి. ఇలా ఇంకా శనగపిండి కూడా కొంచెం కలుపుకొని పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు యాడ్ చేయాలో నేను తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ అయితే అన్నీ అమర్చేసుకున్నాను కదా, కొంచెం నూనె వేసుకుని మనం తాలింపుకు ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే ఆవాలు జీలకర్ర మినపప్పు కొంచెం శనగపప్పు, దీంట్లో జీడిపప్పు కూడా వేస్తే సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన తాలింపు అంతా ఇలా అమర్చుకుని ఇంక ఇందులో వేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇప్పుడు మనం కొంచెం ఆవాలు చిటపట్లు ఆడినిచ్చిన వెంటనే జీడి జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీడిపప్పు వేసుకోవచ్చండి. ఇందులో ఏ జీడిపప్పు వేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే మనకి కర్రీలో టేస్ట్ కొంచెం యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది జీడిపప్పు వేయగానే. ఇప్పుడు ఇది కొంచెం మనం ఏగిపోయాక మనం జీడిపప్పు వేసుకోవాలండి. ఇందులో పప్పులు అనగానే కొంచెం మనకు ఆవాలు చిటపట్లు ఆడినప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. పప్పులు ఎర్రగా రంగు మారిన వెంటనే మనం తీ పెట్టుకోవాలండి, ఎందుకంటే దాన్ని మాడిపోద్ది తొందరగా మనం పెద్ద మంట పెట్టేసినా ఏదైనా చేసినా. ఇప్పుడు ఈ టైంలో జీడిపప్పు వేస్తున్నాను. కొంచెం అవి ఏవిగాక జీడిపప్పు వేస్తున్నాను. ఇవి ఇప్పుడు కూడా మొత్తం తాలింపు ఇలాగ వేసుకోవాలి. ఆల్రెడీ సిద్ధం చేసుకుని పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను కదండి, కరివేపాకు, ఉల్లిపాయలు అవి కూడా ఇవి వేగగానే మనం వేసేసుకోవచ్చు. దీనికి చాలా సింపుల్గానండి, కొంతమంది దాల్చిన చెక్కని రకరకాలుగా వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా సింపుల్గా అప్పటికప్పుడు టేస్టీగా కూడా రెడీ అయిపోతూ ఉంటుంది ఈ కర్రీ అనేసరికి. ఇగోండి మా కోడలు అయితే అన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కోసి ఉంచేసింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు భలే కోస్తుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సన్నంగా కోస్తుంది ఉల్లిపాయలైనా సరే పచ్చిమిరపకాయలైనా సరే, అలా చీరి చీరినట్టు బాగా కోస్తుంది. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇంకేసేసుకుంటున్నాను కదండి. దీన్ని బాగా మనం మగ్గనివ్వాలి, అదే ఫ్రై అవ్వాలి. మనం మగ్గడానికి కొంచెం ఉప్పు పసుపు తొందరగా వేస్తే ఇందులో ఇలాంటి టైంలో మనకి కొంచెం తొందరగా మగ్గిపోతుంది. నేనైతే దీనికి సరిపోయినంత ఉప్పు అది ఇలా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేయగాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. మనకి ఎప్పుడైనా ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి ఏగాలి అంటే ఉప్పు పసుపు మస్ట్ అండి. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని రెండు బాగా మొత్తం కలుపుకొని వేగించుకోవాలి. ఉల్లిపాయలు అనగానే కొంచెం బాగా మరీ గోల్డెన్ బ్రౌన్ ఎర్రగా కాదండి, నార్మల్గా మనకు ఆ పచ్చివాసన పోయినంత వరకు మనకి కొంచెం ఏగినట్టు ఉంటే సరిపోతుంది. మరీ ఏగకుండా కాదండి, ఏగినట్టు కాదు, అలా మీడియంగా నేనైతే చేసుకుంటాను. ఇప్పుడు ఇంక ఉల్లిపాయలన్నీ కూడా ఇలా తాలింపులో ఏగించేసుకుంటున్నాం కదండి. జస్ట్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంకోండి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొత్తిమీర మనం వేసుకోవచ్చండి. తర్వాత ముందు కరివేపాకు వేసుకుంటున్నాను కదా, కొత్తిమీర తర్వాత మొత్తం ఉల్లిపాయలు లాస్ట్లో ఏగే టైంకి అయితే నేను వేసుకుంటాను. ముందే వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంత రాదండి, తర్వాత మనకి ఎక్కువ వాసన అది మనకి పట్టినట్టు ఉండదు, పోతూ ఉంటుంది ఎందుకంటే మరిగినప్పుడు. అందుకే లాస్ట్లో ఉల్లిపాయలు బాగా ఏగిపోయాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఉట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు తాలింపు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇంకా మొత్తం ఇలా నాకు మగ్గిపోతుంది కదండి, ఆ కలర్ చేంజ్ మీరే గమనించవచ్చు. పసుపు కూడా ఏగిపోయి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయి ఈ టైంలో కరివేపాకు కొంచెం కొత్తిమీర కొంచెం నేను ఇప్పుడు వేసుకుంటున్నాను.
ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలా బాగా వేపేసుకోవాలి. నేను అన్నాను కదండి, కరివేపాకు ఇలా కొత్తిమీరలు మనం కర్రీల్లోనే ఎక్కువ యాడ్ చేయడానికి ప్రిపేర్ చే చేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉడకపెట్టిన దుంపలు ఆ నీళ్ళతో సహా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ చిన్న ముక్కలు కోసుకొని దుంపలు అయితే ఉడకపెట్టేసుకుని ఉంచేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మనం ఉల్లిపాయతో పాటు ఉడకనివ్వాలి. ఇంకా నేనైతే ఇవన్నీ ఉడక ఉడికిపోతున్నాయి కదండి, అదే మరుగొచ్చినంత వరకు మనం దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇది ఉడుకు స్టార్ట్ అవ్వగానే దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనకు ఉల్లిపాయ ఉడకాలి. మనం ఆల్రెడీ తాలింపు వేసినప్పుడే కొంచెం ఉల్లిపాయ మగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఉడి ఉల్లిపాయ కూడా కొంచెం ఉడకనిచ్చేస్తే దుంపలతో పాటు ఆ తాలింపుతో పాటు ఆ ఫ్లేవర్ దానికి వస్తుందండి. ఇప్పుడు పూరీలకైతే నేను మూకుడు పెట్టేసుకుని కొంచెం నూనె వేసేసుకుంటున్నాను. పూరీలు మనం డీప్ ఫ్రై చే సరిపోయినంత నూనె వేసేసుకోవచ్చు ఇప్పుడే. ఎందుకంటే మనం పూరీలన్నీ తయారు చేసే లోపల నూనె అయితే మరిగిపోయి ఉంటే మనం పూరీలు అలా వేగించేసుకోవచ్చు కదండి. నేనైతే ఇప్పుడు పూరీలు మనకి ఒత్తుకోవడానికి నేను నూనె తీసుకుంటున్నానండి, పిండి కాకుండా. అప్పుడే మనకి నూనె పాడవకుండా వస్తూ ఉంటుంది. మా అత్తగారు వాళ్ళు ఇలాగే చేసేవారండి. పూరీలు చేసేటప్పుడైతే నూనె చేసుకునే ఒత్తుకునేవారు. మామూలుగా పిండి అయితే ఒత్తరేవారు కాదండి, ఎందుకంటే నూనె పాడైపోతే మళ్ళీ అది ఆ పిండి అంతా నూనెలో కలిసిపోతుంది కదా. అందుకు ఇంకా సమానంగా రావాలి అన్న ఉద్దేశంతో మొత్తం ఇలా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. అన్ని పూరీలు మనకు సమానంగా వస్తాయండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా మనం కత్తితో ముందే ఇలా కోసుకుని మనం చేసుకుంటే రౌండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అన్నీ ఈక్వల్గా కూడా వస్తూ ఉంటాయండి. ఇంకా పూరీలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ పూరి అనేసరికి కొంచెం హడావుడి హడావుడిగానే గడుస్తూ ఉంటుందండి ఎవరికైనా సరే. నార్మల్గా ఉప్మాలు, ఇడ్లీలు అలా కన్నా పూరీలు అయితే ఒకటి తయారు చేసుకోవడం, మళ్ళీ వేగించుకోవడం అలా ఉంటూ ఉంటుంది కదా. మరి మీకు ఎలా ఉంటుంది అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎంతమందికి పూరీలు ఇష్టం అన్నది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నేనైతే పూరీలు అయితే ఇలా చేసేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి లేకుండా ఉట్టి నూనెతోనే ఒత్తుకుని చేసుకుంటున్నాను. ఎవరు ఎలా చేసుకుంటారో మాకు తెలియదు కానండి, మా కర్రీ అయితే సింపుల్గా రెడీ అయిపోద్ది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మా అత్తగారు చేసే రకం, ఇలాగే చేసేవారండి ఆవిడ కూడాను. ఇంకా పూరీలు అయితే ఒక్కొక్కటి ఇంకా చేసేసుకుంటున్నాను. ఈలోగా నాకు నూనె కూడా మరిగిపోతుందండి. ఇంకా పూరీలు చేసుకోగానే అంటే మనం ఇలా ఒత్తేసుకోగానే అన్ని పూరీలు ఇంకా నూనెలో మనం వేగించేసుకోవడమేనండి. ఫస్ట్ అయితే చిన్నది వేసుకొని చూసుకోవాలి, మనకి నూనె కాగిందా లేదా అని ఫస్ట్ చూసుకోవాలండి. అప్పుడు ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవడమే. ఇలాంటి టిఫిన్లు అంటే ఇష్టం ఉండదు అని ఉండకపోవడం ఉండదండి, ఎందుకంటే పూరీలు అంటే ఎవరికైనా ఇష్టమే. ఈ మధ్యన రకరకాల టిఫిన్స్ నాన్లని ఇలాగా రుమాల్ రోటీ అని రకరకాలు మనం బయట తింటూ ఉంటాము. మన ట్రెడిషనల్ రెసిపీస్ ఏవో అది మనకి బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. మరి మిగతావన్నీ కూడాను ఇప్పుడు వచ్చిన రకాలే కానీ పూర్వం నుంచి కూడా పూరి అని, ఇడ్లీ అని, మినపట్లని వారానికి సరిపోయిన టిఫిన్లు అయితే మన ట్రెడిషనల్వే మనకు బాగుంటుంది. ఎన్నాళ్ళైనా అవి బోరు కొట్టవు అని నాకైతే అనిపిస్తుందండి.
ఇదిగోండి ఇంకా పూరీలు అయితే ఇలా ఒక్కొక్కటి ఇంక వేగించేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం పూరీ తయారు చేసుకునే లోపల కూర, కూర తయారు చేసుకునే లోపల పూరి రెండు కూడా మనకు అరగంటలో నిజంగా రెడీ అయిపోతుందండి ఇలాగైతే. ఇప్పుడు ఇంకా అది కూడా ఉడికిపోతుంది కదండి. పూరీలు వేగే లోపల నాకు ఉల్లిపాయ కూడా ఉడికిపోతుంది. ఇంకా ఒక్కొక్క పూరి అయితే నేను ఇలా కానిచ్చేసుకుని ఇంక వేగించేసుకుంటున్నాను. గోధుమ పిండి ఆడించుకున్నది అయితే ఇంకా బాగుంటుందండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఏమో ఇప్పుడు టైం లేకో తెలియదండి, తొందరగా అయిపోవాలనో తెలీదు. గోధుమ తెచ్చుకుని ఆడించుకునే అంత ఓపిక కూడా ఉండడం లేదు. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా నాకు ఒక పక్క పూరీలు రెడీ అయిపోయాయి కదండి, ఒక పక్క కర్రీ కూడా ఉల్లిపాయ ఉడికిందా లేదా అని ఇంకా చూసేద్దామని అనుకుంటూ ఇంక ఈ పూరీలను అయితే ఇలా పెట్టేసుకుని వరుసగా సర్దేసుకుని కర్రీ దగ్గరికి అయితే ఇంక వచ్చేద్దామని ఉద్దేశంతో ఇంకా ఆ ప్లేట్ అయితే తీసుకుని చూసుకుంటున్నాను. ఉల్లిపాయలు అవి దుంపల్లో అవి ఉడికిందా లేదా అని. ఆల్రెడీ దుంపలు అయితే ఉడకపెట్టేసానులేండి. ఇంకా జస్ట్ ఉల్లిపాయలు ఉడికిపోతే చాలండి. నేను కలిపి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ శనగపిండి అదిను, అది ఎప్పుడు యాడ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా ఉల్లిపాయ దుంప అన్నీ కూడా పర్ఫెక్ట్గా నాకు ఆ తాలింపులో వేగిపోయింది. ఇంకా శనగపిండి అయితే మిక్స్ చేసుకుని ఉంచుకున్నాను కదా నీళ్ళల్లో, అంటే చల్ల చల్లటి నీళ్ళల్లో మనం మిక్స్ చేసుకుని ఉంచుకోవాలండి. దాన్ని ఇప్పుడు మనం దగ్గర పడడానికి, అంటే మనకు థిక్నెస్ రావడానికి, కన్సిస్టెన్సీ దగ్గరికి రావడానికి ఈ పిండి ఇలా వేసుకుని కలుపుకుంటే మనకి దగ్గర పడిపోద్దండి. అంటే తాలింపులో అన్నీ ఏగిపోయాక ఇలా ఉడికిపోయాక మనం ఇలా థిక్నెస్ కోసం అది వేసుకున్నది ఇంకా రెడీ అయితే కర్రీ అయిపోయిందండి. ఇలాగ చూసారు కదా, నిజంగా అరగంటలోనే పావుగంట దీనికి పావుగంట దానికి సరిపోద్దండి. ఇలాగా పూరీలు కొంచెం మనకి నానాలి అనుకుంటున్నాం కదండి, దానికే టైం పడుతూ ఉంటుంది. కానీ అప్పటికప్పుడు మనం పూరీలో ఒక అరగంట గంట ఉంచుకున్నా సరిపోతుంది. పిండి అయితే ముందు కలిపేసుకుని ఉంచేసుకుంటే జస్ట్ కర్రీ ఇలా రెడీ అవ్వగానే పూరీలు ఒక్కొక్కటి సర్వ్ చేయడానికి ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు చూసారు కదా శనగపిండి వేయగానే దగ్గర పడిపోయింది. ఇలాగా ఇన్ ఇంత ఉల్లిపాయలు దుంపలు వేసినప్పుడు దగ్గర పడలేదు కదా, ఆ పిండి కొంచెం వేయగానే దానికి థిక్నెస్ ఇలా యాడ్ అయిపోతుందండి. ఇంకా సర్వ్ చేయడానికి ఇలా సిద్ధమైపోయి అన్ని పూరీలు కూడాను. ఇంకా దీని టేస్ట్ చూసి చెప్తానండి. పూరీలు అనగానే నాకు సూపర్గా నచ్చేస్తూ ఉంటాయండి. చిన్న పూరీలు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. మనం మూడు వేళ్లతో తుంచినా సరే ఇలా ఈజీగా మనకు వచ్చేస్తూ ఉంటాయి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా అయిపోతూ ఉంటుందండి. పూరి అని పెద్ద ప్రాసెస్ అనే ఏమీ అక్కర్లేదు. దీన్ని ఇప్పుడు నేను మీ ఎదురుగుండానే టేస్ట్ చూసి మా ఇంటి పూరి ఎలా ఉన్నదని మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా చింపితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పూరీలు అయితే టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది కర్రీ అన్నది. అంటే ఉప్పు అది మనం వేసుకున్నది అప్పటిదే సరిపోతూ ఉంటుందండి. నేను ఎక్కువ ఉప్పు అది మొదట్లో ఏది వేసానో అలాగే వేస్తూ ఉంటానండి. ఇంకా సరిపోయినా నేను ఎక్కువ వేయను, ఎందుకంటే మనం ఎంత ఉప్పు తక్కువ తింటే అంత మంచిదని అనుకుంటాం కదా. అలాగే మా ఇంట్లో కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా పర్వాలేదని అనుకుంటామండి. అంతేనండి. చూసారు కదా, చాలా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకుని ఎలా ఉన్నదని నాకు మెన్షన్ చేసి చెప్పండి కమెంట్ సెక్షన్లో. చూసారు కదండి ఇవాళ వీడియో. ఇంకా కోవిల్కి అయితే రెడీ అయిపోదామని ఇంక వచ్చేస్తున్నానండి. ఇవాళ శుక్రవారం కదా, కోవిల్కి అయితే ఇంకా బయలుదేరిపోయాను. ఇప్పుడు ఇంకా కోవిల్కి వెళ్దామని ఉద్దేశంతో ఇంకా రెడీ అయితే ఇలా అయిపోయి ఇంక వచ్చేసానండి. అంతేనండి వాటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.